హిమాచల్ ప్రదేశ్, పంజాబ్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రధాని మోదీ ఏరియల్ సర్వే. తక్షణ కేంద్ర సహాయంగా హిమాచల్ ప్రదేశ్కు పదిహేను వందల కోట్లు, పంజాబ్కు పదహారు వందల కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నట్లు పీఎం ప్రకటన. ముగిసిన ఉపరాష్ట్రపతి ఎన్నికల పోలింగ్, కొనసాగుతున్న ఓట్ల లెక్కింపు. ఓటు హక్కు వినియోగించుకున్న ఏడు వందల అరవై ఎనిమిది మంది ఎంపీలు. మరో రెండు గంటల్లో తుది ఫలితం. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ. భారీ వర్షాలతో నష్టపోయిన రాష్ట్రానికి నిధులు కేటాయించాలన్న సీఎం. ఇంటిగ్రేటెడ్ స్కూళ్ల నిర్మాణానికి చేయూతనివ్వాలని వినతి. గ్రూప్ వన్ మెయిన్స్ జవాబు పత్రాలను తిరిగి మూల్యాంకనం చేయాలని హైకోర్టు ఆదేశం. లేని పక్షంలో మెయిన్స్ పరీక్షను తిరిగి నిర్వహించాలన్న న్యాయస్థానం. హైకోర్టు తీర్పును స్వాగతించిన బీజేపీ, బీఆర్ఎస్. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో నేటి నుంచి ఐదు రోజుల పాటు వర్షాలు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడి. నేపాల్లో కొనసాగుతున్న ఉద్రిక్తతలు, మాజీ ప్రధానులు, మంత్రుల ఇళ్లపై రాళ్ల దాడులు, ఘర్షణలకు బాధ్యత వహిస్తూ పదవికి రాజీనామా చేసిన ప్రధానమంత్రి ఓలీ.